అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈ వీడియోలో నేను చాలా సంవత్సరాల క్రితము పూసలతో చేసిన బొమ్మలు కొన్ని చూపించుదామని చేస్తున్నాను. అది ఫస్ట్ welcome చూశారు కదా, అది కూడా పూసలతో చేసింది. అది డోర్ దగ్గర welcome board లాగా పెట్టుకోవచ్చు. ఇది కుందేలు బొమ్మ అండి. ఇది నేను ఇవి నైంటీ సెవెన్లో చేశానండి. అంటే ఇప్పటికి ట్వంటీ సెవెన్ ఇయర్స్ అవుతుంది. ఈ పూసలుతో, ఇవి ప్లాస్టిక్ పూసలు కాబట్టి పాడవడం ఏమి ఉండదు. లోపల వైపు పెట్టేవన్నీ పాలిథీన్ పేపర్స్ పెట్టాను. కవర్స్, క్యారీ బ్యాగ్స్ ఉంటాయి కదా అవి, లేకపోతే సింథటిక్ కాటన్ కూడా పెట్టవచ్చు. ఇవి బాతులు, తర్వాత చిన్న చిన్న పప్పీస్ అండి ఇవి. చూడండి, టూ కలర్స్ కాంబినేషన్లో పప్పీస్. ఇది వచ్చేసి చేప, ఫిష్, వైట్. వీటికి కింద ఆగేటట్టు పూసలతోనే రెండు వైపులా చేయడం వల్ల అవి ఆగుతాయి. దీని లోపల కూడా క్యారీ బ్యాగ్సే. ఇది గుర్రం చూడండి, ఇది ఎంత బాగుందో ఈ గుర్రము. ట్వంటీ సెవెన్ ఇయర్స్ అయిందండి వీటిని చేసి. ఒక సినిమాలో ఉంటుంది కదా, ఆ గుర్రంలా ఉంది. ఒక సినిమాలో ఏదో సినిమాలో చూపిస్తారు కదండి, అలా ఉంది కదా. ఇది ఎడారి ఓడ ఒంటె. ఇది కూడా షేప్ చాలా బాగా వచ్చింది. దీని లోపల కూడా అవే నింపేస్తున్నాయండి ఫిల్ చేసి. అందుకని ఎప్పుడైనా మనము డస్ట్ అంటే ఫస్ట్ గ్లాస్ ఫ్రేమ్లో పెట్టుకుంటే ఏమీ పాడవవు. బయట పెట్టినా కానీ ఎప్పుడైనా సర్ఫ్లో వేసేసుకొని సర్ఫ్ నీళ్ళల్లో మళ్ళీ ఉతికేసుకొని అంటే శుభ్రం చేసేసి ఎండకు పెట్టుకోవచ్చు. దీని లోపలది ఏమీ తడిచేది కాదు కాబట్టి పైన కూడా ఏమీ పాడవవు. ఇవి వాల్ హ్యాంగింగ్స్ అంటే గోడకు పెట్టేవండి. ఈ ముందు ఫ్లవర్స్ చేసుకొని వాటిని జాయింట్ చేసుకోవాలి. ఆ పైన మేకుకు పెట్టుకుంటే గోడకి వాల్ హ్యాంగింగ్స్ లాగా. ఇంకా ఇవి వేరే కలర్స్, మెరూన్ కలరు అవి కూడా చేస్తున్నాను, కొన్ని దొరకటం లేవు, ఎక్కడ పెట్టానో. ఇవి రెండు రెండు చేసుకొని వాటి మధ్యలో ఇంకొకటి పెట్టుకోవచ్చు. ఇవి బటర్ఫ్లైస్. ఏదన్నా ఫోటో ఫ్రేమ్కి రెండు వైపులా క్రాస్గా పెడితే బాగుంటాయండి. ఇక్కడ కూడా దీని మేకుకి పెట్టడానికి ఆ హుక్ లాంటిది వెనక వైపు ఒక గుండ్రంగా పూసలతో కుట్టున్నది. ఇవి రెండు చిలుకలు, ఒక కొమ్మ మీద కూర్చున్నట్టు. ఇది ఇంకో చిలుక, దీనికి తోక ఊడిపోయిందండి. ఇది స్కూల్లో పిల్లల దగ్గర అప్పుడప్పుడు దీపావళికి పెడుతూ ఉంటారు కదా, అప్పుడు పిల్లలు అది గుంజేశారు. ఇది ఒక చిన్న బొమ్మ. ఇది ఎక్కువ మనం కార్లో పెట్టుకుంటారు కదండి కొన్ని బొమ్మలు, అలా పెట్టుకుంటే కూడా ఎంతో బాగుంటుంది. ఇది బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ చాలా బాగుంది. ఎన్ని సంవత్సరాలైనా అదేం పాడవలేదు, షైనింగ్ కూడా తగ్గలేదు. ఈ పూసలు అయితే బాగున్నాయి. ఈ చిలుకలది కూడా గోడకి హ్యాంగింగ్ లాగా పెట్టుకునేదాన్ని అండి, మేకకు అలా పెట్టుకుంటే. ఇది చాలా సంవత్సరాల క్రితం, అంటే ఇవి నేను గుజరాత్లో ఉన్నాను అప్పుడు నైంటీ సెవెన్లో, నైంటీ సిక్స్ నైంటీ సెవెన్లో అప్పుడు కొంచెం టైం దొరికింది. అక్కడ గుజరాత్లో బాగా పూసల బొమ్మలు ఎక్కువ చేస్తారండి. ఇది కీ చైన్, ఇది ఒకటిగా మీకు చూపించడానికి చేశాను. ఇలా రకరకాలుగా కీ చైన్స్ చేసుకొని మనము గిఫ్ట్లుగా ఎవరికైనా ఇవ్వడానికి కూడా పనికొస్తాయి. ఇది ఒకటి చూడండి, ఇది చిన్న సోఫా సెట్. ఇది ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ అయి ఉంటుంది. ఇది వాటి తర్వాత చేసింది ఇది ఒక సమ్మర్లో. ఇది చాలా నాకైతే బాగా నచ్చుతుంది, ఎందుకంటే చిన్న సైజులో మన ఇంట్లో సోఫాలు ఎలా ఉంటాయో అలాగే ఉంటుంది, చిన్నగా చక్కగా అనిపిస్తుంది. చాలా ఈజీ కూడా చేయడం. అంటే దీంట్లో ఏమి బొమ్మల్లో అయితే కొన్ని మెలికలు అవి ఉంటాయి, కానీ ఇది ఫ్లాట్గా ఉంటుంది కాబట్టి టూ టూ పీసెస్ అల్లడము, దాన్ని జాయింట్ చేసుకోవడమే. ఇవి కొన్ని బటర్ఫ్లైస్. దీంట్లో కొన్ని ప్లాస్టిక్ ఉంటాయి, కొన్ని మెరుస్తూ ఉంటాయండి గ్లాస్ టైపు పూసలు కూడా. ప్లాస్టిక్ టైప్లో ఉన్న వానికి పై పొర కొన్నిటికి పోతున్నాయి అప్పట్లో, అంటే అప్పుడు తీసుకున్నారు కాబట్టి. కొన్ని గాజు టైప్లో ఉంటున్నాయి ఆ పూసలు. ఇప్పుడు ఈ చిలకలకు వాడింది కానీ ఆ బ్లూ కలర్ కానీ అట్లాంటివి, అవి షైనింగ్ కూడా తగ్గవు, పాడవు. ఇది ఒక ఫోటో ఫ్రేమ్ అండి. ఇవి రెండు వైపులా రెండు నెమళ్ళు, మధ్యలో ఆ ఫ్లవర్స్ సెట్ ఉండేటట్టు. దీనికి పైన వెనక వైపు ఫ్రేమ్ పెట్టేసుకొని పైన ఉండి పేపర్ కవరింగ్తో గోల్డ్ బార్డర్తో చేయించింది. ఇది తాజ్ మహల్. ఇవి కూడా చాలా సంవత్సరాలండి, twenty five to twenty seven years, ninety సెవెన్లోనే చేశానండి ఇవి కూడా.
ఇది కూడా మనము ఫ్రేమ్ చేయించింది కాబట్టి ఇది పల్చటి పొరలాగా చేస్తే సరిపోతుంది. ఇది నైంటీ సెవెన్లో చేసిందేనండి జూమరు. అంటే ఇది నాలుగు చిలకల జూమరు. ఇదేంటంటే చిన్నపిల్లల ఉయ్యాల్లో కడితే ఇది కలర్ కలర్ ఉంటుంది కదా, పిల్లలు ఉయ్యాల్లో ఇది కట్టినప్పుడు వాళ్ళు చూస్తారు అన్నట్టు ఈ జూమర్లు తయారు చేస్తారు. అంటే గుజరాత్లో ఇలాంటి బొమ్మలు బా ఎక్కువ చేసేవాళ్ళు. ఎందుకంటే వాళ్ళు అమ్మమ్మలు ఇవన్నీ చేసి ఒక బాక్స్ నిండా తీసుకెళ్ళి వాళ్ళ అమ్మాయి ఇంట్లో ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు గిఫ్ట్గా ఇస్తారట. అంటే వాళ్ళ ఆనవాయితీ ఇలా ఇవ్వడము. నేను అక్కడ ఉన్న టైంలో కొంచెం అక్కడ చేస్తున్నవి చూసి నే నేర్చుకొని కుట్టాను. వీటిని కుట్టడానికి ఒకటి మనకు ఎదురుగా ఒక బొమ్మ ఉంటే సేమ్ టు సేమ్ చూసి మనం కుట్టేసుకోవచ్చు. రెండోది ఏదన్నా ఫోటో ఉన్నా లేకపోతే మ్యాటీ డిజైన్ ఉన్నా కూడా మనం కౌంట్ చేసుకొని ఎన్ని పూసల తర్వాత ఎన్ని పూసలు రావాలన్నది కూడా కుట్టవచ్చు. ఇది నేను కేవలం బొమ్మలు మాత్రమే చూపించే వీడియో చేస్తున్నాను. తర్వాత నేను కుట్టడం ఎలాగో బేసిక్ అసలు పూసలతో కుట్టేటప్పుడు ఎలా కుట్టాలి అన్నది నేను తప్పకుండా చూపిస్తాను మీకు. ఇవంటి కొన్ని బొమ్మలు మీకు నచ్చాయి అనుకుంటా. చాలా సంవత్సరాలు అయింది. అంటే వీటిని కుట్టాలి అంటే కూడా చాలా ఓపిక ఉండాలండి. ఇవి ఓపికతో చేయాల్సిన పనులు. ఇంట్రెస్ట్ ఉంటేనే మనం కూర్చొని అంతంతసేపు కుట్టగలుగుతాము. ఈ పూసలతో పూల జడలు కూడా అల్లుతారు కదండి. నేను మా ఫ్యామిలీలో పిల్లలకి, మా చెల్లె వాళ్ళ పిల్లలకి వాళ్ళకి అల్లి ఇచ్చి ఉన్నాను. కాకపోతే ఫొటోస్ వీడియోస్ నాకు అందుబాటులో లేవు. ఇవే పూసలండి అవి, వాటిని అల్లిన పూసలు ఇంకా ఉన్నాయి. అన్ని సంవత్సరాల నుండి అల్లినా కానీ మిగిలినవి ఉంటాయి కదండి, అవి దాచిపెట్టాను. తర్వాత దానికి వాడేది ఇది టాంగూస్ అండి. అంటే నైలాన్ థ్రెడ్, థ్రెడ్ అంటేనేమో మళ్ళీ మెత్తగా ఉంటుంది కదా, ఇవి పూసలు గుచ్చుకోవడానికి వాటికి ఇంత మెత్తడిది పనికిరాదండి. మనకి టాంగూసే బాగా స్టిఫ్గా ఉండాలి. అంటే ఆ గట్టితనము ఉండడం వల్ల మనం కుట్టిన పూసలు బొమ్మలు స్టిఫ్గా ఉంటాయి. ఇప్పుడు ఈ నైలాన్ థ్రెడ్ అయితే మెత్తగా ఉంటుంది కాబట్టి ఈ టాంగూస్తో కుట్టాలి ఈ పూసలతో. ఈ పూసల సైజుని బట్టి కూడా వేరే వేరే సైజులు తీసుకొని ఇంకా డిజైన్స్ లాగా హ్యాండ్ బ్యాగ్స్, పర్సులు, చాలా ఇంకా చాలా బొమ్మలు కూడా కుట్టొచ్చు. మనకు ఒక ఐడియా ఉంటే అసలు పూసలతో కుట్టడం అంటూ వచ్చిందంటే మనం ఏదైనా ఎవరి దగ్గరన్నా ఒక బొమ్మ చూసినా ఇవన్నీ ఒకళ్ళ దగ్గర చూసి నేర్చుకున్నవే. మనకు కుట్టడం వచ్చింది అంటే జస్ట్ ఐడియాకి ఆ ఐటెం మనం ముందు పెట్టుకున్నాము అంటే దానికి మనం ఎలా కుట్టాలి అన్నది వచ్చేస్తుంది. ఈ ఈ పూసల సైజు కూడా చిన్న సైజు అండి. చిన్న సైజు అంటే మరీ ముత్యాల సైజు అండి.
ఇవి కూడా షాప్లలో, ఫ్యాన్సీ షాప్లలో దొరుకుతాయి రకరకాల పూసలు. నేనైతే ఇక్కడ లోకల్లో ఎక్కడ కొనలేదు, అప్పుడు కొన్నవే నాకు వెళ్ళినప్పుడు, గుజరాత్ వెళ్ళినప్పుడు, పంజాబ్ వెళ్ళినప్పుడు కుట్టింది. ఈ చిలుకని మీరు చూశారు కదా, వెనక విరిగిపోయింది తోక. పిల్లలు స్కూల్ దగ్గర పిల్లలు తీసుకెళ్ళినప్పుడు పాడు చేశారు దాన్ని. ఇప్పుడే నేను మీకు ఈ వీడియో చేసిన వెంటనే దాన్ని మళ్ళీ తోక కుట్టేసి జాయిన్ చేసేసాను చూడండి, పూర్తి అయిపోయింది. పూసలు కూడా ఉన్నాయి కాబట్టి వెంటనే కుట్టేశాను. దాని లోపల కూడా ఫిల్లింగ్ పోయి ఉండే, దాన్ని మళ్ళీ నేను కొన్ని రెండు కవర్లు లోపల ఇంకా వేసేసి క్లోజ్ చేసేసాను. వీటిని కొన్ని బొమ్మలకి బ్యాలెన్స్ కుదరకపోతే మనం ఒక చిన్నపాటి అట్ట ముక్కలకు కానీ అట్లా ఫెవికాల్ ఫెవిక్విక్ పెట్టేసి అంటించి పెట్టుకున్నా ఉంటాయండి. అంటే వెనక బే కింద బేస్ పూసలదే కదా, ఆ బరువుకి ఒక్కోసారి అటు ఇటు పడిపోతూ ఉంటాయి. రెక్కలు కూడా ఉన్నాయి కాబట్టి ఇది బ్యాలెన్స్ అవ్వటం లేదు. అలాంటి వాటికి ఉంటే మనం ఒక దాని మీద అంటించి పెట్టుకున్నా కూడా ఉండిపోతాయి. ఈ బొమ్మల్ని నేను అప్పుడప్పుడు మా స్కూల్లో పిల్లలకి దీపావళి అలా బొమ్మరిల్లు చేస్తారు కదండి, అప్పుడు తీసుకెళ్ళి నేను మా పిల్లలందరి కోసం తీసుకెళ్తాను. మీ అందరికీ నచ్చినట్టున్నది అందరికీ.